కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం చేబ్రోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. వైద్య సిబ్బంది లేకపోవడంతో సరైన సమయంలో చికిత్స అందక రోగి మృతి చెందాడు. గతేడాది నుంచి పీహెచ్సీలో రాత్రివేళ వైద్య సిబ్బంది ఉండటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
Gollaprolu మండలం చేబ్రోలు అండి. గత 6 నెలల కాడి నుంచి ఇక్కడ స్టాఫ్ సరిగ్గా చేస్తలేదండి. రాత్రుల్లో తాళాలు వేసేసి ఫ్యాన్లు వేసి పోతున్నారండి. కనీసం ఇక్కడ సెక్యూరిటీ కూడా లేడు. రాత్రి అతను నీరసంగా ఉండి 2 గంటలకు వస్తే తాళాలు వేసేసి వెళ్ళిపోయారంట. ఎవరూ లేరు, అసలు పట్టించుకోరు. గత 6 నెలల క్రితం కంప్లైంట్ పెట్టాం ఎన్నో చుట్లు. ఇక్కడ స్టాఫ్ మా 6 లేళ్ళు 7 లేరు, లాలాలేదు పైన చేయలేదన్న. మొత్తం మీద హాస్పిటల్ మాకు ఉందని ఎంత గర్వపడ్డాం, అంత పెంట చేసేసారు, సర్వనాశనం అయిపోయింది. హాస్పిటల్ ఉందని కూడా మాకు చేబ్రోలు కూడా తెలుస్తలేదు. ఇయ్యోపమో Gollaprolu హాస్పిటల్ ఉంది, ఇక్కడేమో మన రాగింపాడు హాస్పిటల్ ఉంది, ఎంత నీట్గా ఉన్నాయి. పిఠాపురం అన్నాడు. మాకు చేబ్రోలుకి హాస్పిటల్ లేదు లేదని పొట్టు పెట్టి ఆయాల హాస్పిటల్ కట్టించాం. పాటుపడి బంగ్లా కింద ఉండేది ఇది, తయారు చేయించి హాస్పిటల్ పెట్టి గౌరవంగా చెప్పుకున్నాం. పక్కన ఏకే మలవారు ఉంది, అక్కడి నుంచి కూడా వస్తున్నారు ప్రజలు. ఇలా కూడా ఇందులోనే సెలవులు వేసేసి అటెన్షన్ వేసేసుకుని వాళ్ళ కమిటీ అయిపోయి వేరే వేరే సెలవులు పెట్టుకుని బయటికి పోతున్నారు. ఇక్కడ వచ్చి వాళ్ళు అసలు ప్రజలు కనీసం మాత్ర కూడా కనీసం ఏ మాత్ర ఇస్తున్నాడు ఏటో పోయిన లేకుండా ఎడుతుంది ఈ హాస్పిటల్. మాత్రలు కూడా అయిపోయినాయి, రాలేదు. ఎంత దారుణంగా ఉంది.
కనీసం నర్సు అన్నా ఉన్నారా?
నర్సులు కూడా పట్టించుకోవడం. ఏం నర్సులు అండి, అలాంటి నర్సు ఉంటే రాత్రి ఉండాలి కదా. తాళాలు వేసేసి వాళ్ళు ఎట్టు లోన లైట్లు మనుషులు ఉన్నట్టు లైట్లు ఫ్యాన్లు వేసేసి పోతున్నారు. ఎవరన్నా చెకింగ్కి వస్తేనే ఎంత దారుణంగా ఉంది. పత్తి అస్సలు పోలేదండి. కనీసం దీన్ని పట్టించుకున్న నాదుడే లేడండి. అది మళ్ళీ మళ్ళీ పిఠాపురం నియోజకవర్గం మన అధినేత పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం ఎంత బ్యాడ్.